ఏమిటయ్యా వేణు, సినిమా అయిపోయిన తర్వాత కూడా అరుపులు కేకలు వినిపిస్తున్నాయి. అభిమానులు అంతమంది వచ్చారా?
తలుపులేసున్నాయండి, జనం గొడవ చేస్తున్నారు.
ఈ దేవదాస్ ఎక్కడ చచ్చాడు? ఆంజనేయులు, ఆ దేవదాస్ గారు ఎక్కడున్నాడో చూడు.
నేనేం తప్పు చేశాననే ఎందుకే నన్ను ఇలా సతాయిస్తున్నావు? నా జీతం మొత్తం నీకే దారపోతున్నాను కదే. కడుపులోకి వెళ్ళి సెటిల్ అయిపోయావంటే కిక్కి కిక్కి.
దాసు, రే దాసు.
No, I am not Dasu, I am Devadas. Meera manager?
ఒరేయ్, పట్టపగల తగ్గడం ఏంట్రా?
ఇదండి, పగలు తాగితే రాత్రికి ఎక్కుద్దని.
ఏడ్చావులే, వెళ్ళి తలుపుంది.
సారీ సార్, నిర్మాతలు కోట్లు ఖర్చు పెట్టి సాంగులు తీస్తుంటే వీళ్ళు టీ కోసమని, సిగరెట్లు తాగడం కోసమని, ఉచ్చు కోసమని బయటికి వెళ్ళిపోతారు సార్. అందుకే నేను తలుపులు తీయను సార్, తీయను.
ఒరే వెధవా, సినిమా అయిపోయింది, ఆపరేటర్ సుబ్బారావు గారు అరుస్తున్నారు, పోయి తలుపుంది.
అలాగే సార్.
తీసుకోండి అమ్మా, మన స్టాఫ్ జీతాలు పోను ఈ వారం కలెక్షన్ 24,000. ఒక్కసారి లెక్క పెట్టండి.
ఇవి లెక్క పెడితే మమ్మల్ని మేము అవమానించుకున్నట్టే అన్నయ్య. కాఫీ తీసుకోండి. ఆయన ఆరోగ్యం పాడైనప్పటి నుంచి ఈ కుటుంబానికి మీరే అండగా ఉంటున్నారు.
అదేం మాటమ్మా, నేను నా డ్యూటీ చేస్తున్నానంతే.
Hi mummy, hello dad, ఇంకా పడుకోలేదా?
ఇప్పుడు టైం ఎంత అయింది?
జస్ట్ 11.
ఇప్పుడు దాకా ఎక్కడికి వస్తున్నావే?
ఈ రోజు సూర్యకాంత్ బర్త్డే కదా. సిటీలో ఉన్న థియేటర్లన్నింటిలో చెంచులక్ష్మి కంచివీరుడు సినిమా చూసొస్తున్నాను. రోజు ఒకే థియేటర్లో చూస్తే మొనాటనీ ఉంటుంది డాడీ.
అవును, వెళ్ళేటప్పుడు లంగా ఓణిలో వెళ్ళావు కదే.
లంగావాణితో సూర్యకాంత్ సినిమా చూస్తే ఏం బాగుంటుంది మమ్మీ?
చూడమ్మా స్వీటీ, అభిమానానికి కూడా ఓ హద్దు ఉంటుంది.
ఈ రోజు అకేషన్ ఉందిగా డాడీ, అదే సూర్యకాంత్ బర్త్డే.
ఓకే ఓకే, సరే వెళ్ళి భోంచేద్దాం పదా.
నేను భోంచేశాను డాడీ.
మళ్ళీ సూర్యకాంత్ బర్త్డే వచ్చేంత వరకు.
Yes dad, you are correct.
త్వరగా కానీ మ్యాట్నీ టైం అవుతుంది. నువ్వేమిట్రా ఇలా వచ్చావు?
నీకు హెల్ప్ చేద్దామని.
చక్కగా చదువుకుని ఆఫీసర్ అవ్వు, అదే నాకు హెల్ప్.
నువ్వు పెద్ద హీరో అవ్వాలనుకున్నావు, ఆపరేటర్ అయ్యావు. నేను చదువుకున్నాక నాకేం ఉద్యోగం దొరకపోతే ఈ రీల్ చుట్టుకుంటూ హాయిగా బతికేస్తా.
తోలు తీస్తా. నిన్న 14వ నెంబర్ రీల్ చుట్టి 7వ నెంబర్ బాక్స్ లో పెట్టావు. ఇంటర్వెల్ కి బదులు క్లైమాక్స్ కనిపించి జనం గోలగోల చేశారు వెధవా.
అలాగా, భలే తమాషగా ఉంటదే.
ఏడ్చావులే, ఆ బాక్స్ లో స్క్రూ డ్రైవర్ ఉంటుంది, తీసుకురా.
రేయ్, ఇంకా ఎంతసేపు రా? రేయ్, అదెందుకు తీసావు? లోపల పెట్టే. అదెందుకు తీసావురా?
ఏంటి తాతయ్య ఇది?
దీని సంగతి నీకు అనవసరం.
భలే తమాషగుంది తాతయ్య, అదేంటి చెప్పవా?
చెబుతాను, నువ్వు విన్న వెంటనే మర్చిపోవాలి. ఆ రోజుల్లో నాకు సైంటిస్ట్ ఫ్రెండ్ ఉండేవాడురా. నా సినిమాల పిచ్చి చూసి అతనే ఆ డిస్క్ నాకు ప్రజెంట్ చేశాడు. దాన్ని ఆ ప్రొజెక్టర్ ముందు తగిలించి పక్కనున్న రెడ్ బటన్ నొక్కితే కొన్ని కిరణాలు వెళ్ళి స్క్రీన్ మీద పడతాయట. అప్పుడు ఆ స్క్రీన్ మీద ఏ యాక్టర్ ఉంటే ఆ యాక్టర్ ప్రేక్షకుల్లోకి వచ్చేస్తాట.
నిజమా? మరి నువ్వు ఎన్టీఆర్ అభిమానివి కదా, ఆయన ఎప్పుడన్నా బయటికి రప్పించావా? తాతయ్య, నేనేమన్నా కోట శ్రీనివాసరావు పక్కన ఉండే బాబుమోహన్లా కనిపిస్తున్నానా?
నేను చెప్పేది నిజంరా,
అది ఇప్పుడు కూడా పనిచేస్తుందా?
పని చేస్తుంది. అదేమన్నా నువ్వు ట్రై చేశావో నీ చర్మం వలిచి చెప్పులు కుట్టించేస్తాను వెధవా. రేయ్, నా కోసం చూడొద్దు, పిక్చర్ స్టార్ట్ చేయండి.
నిజం డాడీ, ఆ విలన్ గాడు హీరోయిన్ కిడ్నాప్ చేసి తీసుకెళ్తుంటే సూర్యకాంత్ ఫైట్ చేశాడు చూడు, ఇక థియేటర్లో విజిల్సే విజిల్స్.
ఓహో,
ఏమిటమ్మా స్వీటీ, ఏదో సినిమా కథ చెబుతున్నట్టున్నావు.
100 రోజుల నుంచి చెప్పి చెప్పి చంపుతుంది చెంచులక్ష్మి కంచు వీరుడు సినిమా గురించి.
చూడు డాడీ,
సార్
క్యాష్ ఏమిటి చిక్కిపోయింది? కలెక్షన్స్ డ్రాప్ అయ్యాయా?
రైజ్ అయినాయి బాబు, ఏ మాటకా మాటే చెప్పుకోవాలి. స్వీటీ ఫంక్షన్ బ్రహ్మాండంగా చేసిందయ్యా.
స్వీట్ ఏమిటి ఫంక్షన్ చేయడం ఏమిటి?
అదే బాబు, మన హాల్లో ఆడుతున్న సినిమా 100 days function. మీరు చేయమన్నారంటేను అమ్మాయి అబద్ధం చెప్పదని మిమ్మల్ని అడగకుండానే 6 రోజుల కలెక్షన్ డబ్బులు నేనే ఇచ్చాను.
అబద్ధం చెప్పడం కూడా నేర్చుకున్నావన్నమాట.
చూడు డాడీ, నేనేం చేసినా మమ్మీ కోపం వస్తుంది. ఆ మాత్రం ఖర్చు పెట్టకపోతే మన థియేటర్ ప్రెస్టేజ్ ఏమవుతుంది?
నిజమేనమ్మా, నాకు ఆలోచన రాలేదు.
వయసు వచ్చిన పిల్ల భయం భక్తి లేకుండా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తుంటే కోపడాల్సింది పోయి పొగుడుతున్నారా?
మన స్వీటీ నేను కోప్పడ్డామా? నెవర్.
రేపో మాపో పెళ్ళై అత్తారింటికి పోవాల్సిన పిల్ల మన స్వీట్ ఎలా అవుతుంది?
<laughs> బాబు, బెజవాడి నుంచి ఎవరో అమ్మాయిని చూడటానికి వస్తారని చెప్పారు, ఎప్పుడు వస్తారు?
మోహన్ రావు గారు రావడం కుదరట్లేదంట, వాళ్ళ అబ్బాయిని పంపిస్తున్నాను ఫోన్ చేశాడు.
వీళ్ళు నా ఫ్రెండ్స్.
హలో.
హలో.
ఏదో పర్సనల్ గా మాట్లాడాలన్నారు.
ఓ ఎస్, మీ హాబీస్ ఏంటి?
Eating, sleeping and movies.
డిస్కోథెక్కి వెళ్తుంటారా?
అప్పుడప్పుడు వెళ్తుంటాను.
డ్రైవింగ్ తెలుసా?
2 సార్లు యాక్సిడెంట్ కూడా చేశాను.
మీకు హార్స్ రైడింగ్ వచ్చా? పోనీ వంట చేయటం?
చేయించడం కూడా వచ్చు.
స్టేట్స్ లో మీరు జాబ్ చేస్తున్నారు కదా?
అవును, కంప్యూటర్ ఇంజనీర్.
లిక్కర్ అలవాటుందా?
Once in a blue moon, addict అవ్వలేదు.
సినిమాలు చూస్తారా?
రేర్గా.
అయితే మీకు సూర్యకాంత్ తెలుసా?
సూర్యకాంత ఎవరతను?
Super star.
ఓ cinema actor Suryakanta, తెలుసు తెలుసు.
చెంచులక్ష్మి కంచువీరుడు ఎన్ని సెంటర్స్ లో సెంచరీలు కొట్టిందో చెప్పగలరా? నా చెల్లికి పెళ్లి సినిమాలో సూర్యకాంత్ సిస్టర్ గా యాక్ట్ చేసింది ఎవరు? లేచిపోదాం రా.
ఎక్కడికి?
లేచిపోదారా సినిమాలో విలన్ ఎవరో తెలుసా?
డెఫినెట్ గా నేను కాదు.
వస్తామండి.
వస్తామండి.
ఇంటర్వ్యూ అయిపోయిందా?
ఫినిష్ ఆంటీ, నేను ఫెయిల్ అయ్యాను. వస్తానంటీ.
ఏమైందే?
నా టేస్ట్ అతని టేస్ట్ కలవలేదు మమ్మీ.
వేరా, నీ పేరేంటి?
హరివీర భయంకర చండ ప్రచండ ఉద్దండ మార్తాండ భూపతి.
భూపతి అని పిలుస్తాం చాలే.
With pressure sir.
Daddy, కాలేజ్కి వెళ్తున్నాను, పాకెట్ మనీ కావాలి.
ఎంత కావాలమ్మా?
జస్ట్ 500. ఈ రోజుకి అడ్జస్ట్ అవుతుంది.
500.
500 ఒక్క రోజుకు సర్దుకుంటావా?
యా యా,
నోర్మయ్ స్వీటీ, అసలు నీ ఖర్చే ఉందే. భూపతి, అమ్మాయిని నేరుగా కాలేజీకి తీసుకెళ్లి సాయంకాలం నేరుగా ఇంటికి తీసుకురావాలి.
Madam,
మధ్యలో ఎక్కడ ఆపకూడదు. 1000 కళ్లతో కాపలా కాయాలి.
1000 కళ్ళున్నది ఇంద్రుడికమ్మా, నాకున్నది 2 కళ్ళే.
అబ్బా, మాట వరుసకంది లేవయ్యా.
మధ్యలో దానికి చెత్త గ్యాంగ్ ఉంది, వాళ్ళని కలవకుండా చూడాలి.
ఇంత చిన్న వయసులో అమ్మాయి గారికి అంతమంది బాయ్ ఫ్రెండ్సా?
నాకంత సీన్ లేదు, వాళ్ళు చిన్నపిల్లలు. Bye, see you.
Bye bye.
Bye. చెప్పింది అర్థమైందా?
అయిందమ్మా. అయ్యా, దేవేంద్రుడికి 1000 కళ్ళుంటాయి కదా, ఆయనకి సైట్ వస్తే ఏ కళ్ళకి కళ్ళజోడు పెట్టుకుంటాడు?
ఏయ్, వెళ్ళి సాయంత్రం రా, వస్తావుగా, అప్పుడు చెప్తానులే, వెళ్ళు.
అలాగే.
వీడు సందేహాల పక్షిలా ఉన్నాడు, అసలు డ్రైవింగ్ చేస్తాడా?
నాకు అనుమానంగానే ఉంది.
సీఎం, ఎడ్యుకేషన్ మినిస్టర్, ముఖ్యమంత్రి, సీఎం, ఎడ్యుకేషన్ మినిస్టర్, ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి, ఎడ్యుకేషన్ మినిస్టర్, ముఖ్యమంత్రి. ప్రియమైన నా పిల్లలారా, నా తోటి విద్యార్థులారా, మనకింత ఘోరం జరుగుతున్నా పట్టించుకోని ప్రభుత్వం పడిపోవాలని పడిపోవాలని.
గవర్నర్ గారికి ఫోన్ చేసి మాట్లాడదాం. Prime minister down down, prime minister down down, prime minister down down.
ఏంటి బాబులు, ఏంటి గోల, ఏం జరిగిందని?
ఫస్ట్ క్లాస్ క్వశ్చన్ పేపర్లు లీక్ అయ్యాయి.
ఎంబీఏ పేపర్లు ఎంసెట్ పేపర్లు లీక్ అవ్వడం విన్నాం కానీ మరీ ఇంత చీప్గా ఒకటో తరగతి పేపర్లు లీక్ అయ్యా?
అంతేకాదు, ఎల్కేజీ పేపర్స్ కూడా లీక్ అయ్యాయి. మా ఫ్యూచర్స్ ఏం కావాలి?
శభాష్, మీరు పిల్లలు కాదురా పిడుగులు. మీరందరూ కలిసి బాగా స్ట్రైక్ చేయండి, 4 బస్సులు తగలెట్టండి, 5 రైళ్లను కూడా పడగొట్టండి. అలాగే మీరు కొంచెం పక్క తప్పుకొని నాకు కాస్త దారి ఇవ్వండి.
అమ్మో, టైర్ పంచర్. కాస్త దిగండి అమ్మా.
ఇప్పుడు ఎలా? టైం అయిపోయిందే.
10 నిమిషాల్లో టైర్ మారుస్తా.
నీ తలకే మార్చు.
తలకాయ అంటే గుర్తొచ్చింది, రావణాసురుడికి 10 తలకాయలు కదా, తలనొప్పి వస్తే ఏ తలకి జెండుబావు రాస్తాడు?
వా, నాకు వస్తున్నాయి.
ఆహా, హైటెక్ సిటీ లాంటి మీ brain after all driver సీట్కి అంకితమైందా?
ఈనాటికి నా టాలెంట్ని గుర్తించింది మీరే. ఇంత మంచి ఇంటెలిజెంట్లను పట్టుకుని చెత్త గ్యాంగ్ అంటుందా మీ అమ్మ? నువ్వు వెళ్ళమ్మా.
Thank you.
నేను చూసుకుంటాగా బండి, నువ్వు వెళ్ళరా బాబు.
పదండి పదండి. ఎందుకురా కారు ఆపారు? ఏదో కొంపలు మునిగిపోతున్నట్టు.
అసలు సూర్యకాంత్ ఫ్యానేనా? అసలు నీకు మనసుందా? ఉంటే ఆ మనసులో సూర్యకాంత్కి ఎంతైనా చోటుందా?
ఏమైందిరా మీకు ఇవాళ?
మన సూర్యకాంత్ నటించిన జేమ్స్ బాండ్ సినిమా రేపు రిలీజ్ అని తెలుసు కూడా నువ్వు కాలేజ్కి వెళ్తున్నావా?
అసలు నీ కాలేజ్ వెళ్ళడం కాలేజీలో వచ్చాయి.
అందుకే కదరా కారులో వెళ్తున్నాను.
చాలే.
Don't worry, first day morning షోకి వెళ్దాం.
జనం మధ్యలో చూస్తే మన స్పెషాలిటీ ఏముంది?
ఓ, దానికే ఇంత వరియా? అయితే మీ అందరికీ ఓ ప్లాన్ చెప్పరా? రా. ఈ కిట్టుగాడికి అసలు బుద్ధి లేదు. ఏంట్రా ఇంత లేటు?
చాలా తెచ్చేసరికి లేట్ అయింది.
సరే పద.
స్వీటీ, మీరు వెళ్ళి కూర్చోండి, నేను ప్రొడక్షన్ వేస్తాను.
సరే రండి.
త్వరగా స్టార్ట్ చేయరా. స్టార్ట్ అవుతుంది.
నిన్న మధ్యాహ్నం మా స్కూల్లో ఏమైందంటే.
మొత్తానికి డైమండ్ భలే సంపాదించాం బాస్.
ఇంతకీ నా వాటా ఎంత బాస్?
50 కోట్లు. అది మీ అందరికీ.
అందరం కలిసి కష్టపడ్డాం, సమానంగా పంచుకుందాం.
రేయ్, నేను మీ బాస్ని, మీరు నా అసిస్టెంట్లు. పక్కా ప్లాన్ వేసింది నేను.
బాస్, మ్యూజియం కూడా మనం వెంటే వస్తుంది బాస్.
నోరుమీరా, మ్యూజియం దాటి 100 కిలోమీటర్లు వచ్చాం.
100 కిలోమీటర్లు కాదు, ఒక్క ఇంచు కూడా కదలలేదు. కింద చూడు.
ఎవడ్రా ఈ పని చేసింది?
ఒకసారి అటు చూడు.
దీంతో రిబ్బన్ కట్ చేయండి సార్.
రెండు కత్తులు ఎందుకయ్యా?
ఒకటే ఉంది సార్.
కొస్తా కొస్తా. ఎవడాడు? మేనర్స్లెస్ బ్రూట్.
ఎవడో తాగపోదు సార్.
అవునయ్యా, కంట్రీలో డ్రింకర్స్ ఎక్కువైపోయారు. రిబ్బనేదే?
ఇదిగా సార్.
క్లోజ్ చేస్తున్నా.
ఎవరా? ఎవరు ఎవరు ఎవరండి?
ఈ శోభరాజ్ చేతిలో నుంచి తప్పించుకొని ఎక్కడ పోతావురా?
అమ్మాయి గారు, అమ్మాయి గారు, అబ్బ తలుపులు తెరవండి అమ్మాయి గారు.
అయ్యో, మా పని మనిషి నన్ను ఇక్కడ చూసిందంటే గొడవ చేస్తుంది.
అయితే నాకేంటి? అది నాకు అనవసరం.
నీకు డైమండ్ కావాలా వద్దా?
కావాలి.
రా, నేను చెప్పినట్టు విను. ఇక్కడ బొమ్మలా నుంచో.
ఏంటమ్మా అంత మొద్దు నిద్ర ఏంటి? ఎంతసేపు తలుపు తట్టాలా? ఓలమ్మో ఓలమ్మో, సూర్యకాంత్ బాబు గారే.
ఏ సూర్యకాంత్ కాదే, బొమ్మ.
బొమ్మ అదేంటి అమ్మాయి గారు, నిలువెత్తు మనిషిని పట్టుకుని బొమ్మంటారేంటి? అమ్మాయి గారు, నేను కూడా సూర్యకాంత్ ఏసీనే.
ఏది కాదే, ఫ్యాను.
ఏదో ఒకట్లే. అమ్మాయి గారు, మీరేమనుకోపోతే ఓ పారి ఓ పారి.
ఏంటే? అయ్యో, ఏం చేస్తున్నావు నువ్వు?
వదలవే, చచ్చిపోతావే.
బొమ్మ చచ్చిపోవటం ఏంటి అమ్మాయి గారు, విడ్డూరంగాను.
ఏయ్, నువ్వు ముందు నోరు మూసుకుని బయటికి వెళ్ళు, వెళ్ళు. సూర్యకాంత్, సూర్యకాంత్.
చార్మినార్ కొనుక్కొని అందులో ప్యాకెట్ ఆడుకుంటూ ప్రశాంతంగా బతుకుదాం.
What a thought boss.
ఏ చీ, ట్యాంక్ బండ్ కొనుక్కొని అందులో దూకితే ఇంకా ప్రశాంతంగా బతకొచ్చు.
హాయిగా కృష్ణా ఓబరాయిలో స్కాచ్ తాగాల్సిన మనం ఇలా ఇరానీ హోటల్లో 3x5 చాయ్ తాగాల్సిన పరిస్థితి ఏర్పడింది.
రే అటు చూడు, సినిమా యాక్టర్ శ్యామ్ రెడ్డిలా లేడు.
ఆయన ఇరానీ హోటల్ వచ్చి టీ ఎందుకు తాగుతారా?
ఎవడైనా చిరంజీవి నాగార్జునలా క్రాఫులు చేయించుకుంటారు, వీడెవడరా శ్యామ్ రెడ్డి లాగా బట్టతల గీయించుకున్నాడు.
500 నోటికి చిల్లరలేదు సార్.
పర్వాలేదు, ఉంచుకోవా.
Thank you sir, thank you, thank you. ఏంటి దొంగ నోటు ఇచ్చారేంటి?
నువ్వు ఇచ్చిన వేడి నీళ్ళగా చాలే.
ఏంటి ఒళ్ళు ఎలాగుంది?
ఒళ్ళా జిడ్డు గారుతుంది. ఓ బకెట్ వేడి నీళ్ళు, ఓ సబ్బు తెచ్చిపెట్టు, స్నానం చేస్తా. హలో.
ఏయ్, మాట్లాడేది కోట్లు ఇచ్చే దొంగ నోట్ల? మర్యాదగా పైసలు తేండి.
ఏయ్, ఏంద్రా రువాబ్ చేస్తున్నావు? ఎక్కువ మాట్లాడితే చీల్చేస్తా.
ఏయ్ నరికేస్తా.
ఏయ్ కొరికేస్తా.
చెంచా వేసేస్తా.
ఏయ్
బాస్, బాస్, వాడచ్చం జేమ్స్ బాండ్ లా లేడు.
అవును రోయ్, చిత్రం బలారి విచిత్రం.
జంబాలకిడి పంపేం కాదు, వాడే బాండ్.
అయితే పట్టుకొని చూద్దాం.
సార్ సార్ డబ్బులు సార్.
ఏయ్
ఏమైంది సార్?
ఏయ్, రక్తానికి రంగు డిఫరెన్స్ తెలీదురా? పదా.
గోవిందా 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 గోవిందా.
బాండ్, మర్యాదగా డైమండ్ ఇచ్చేయి.
ఇవ్వను.
నీకు 10 కోట్లు షేర్ ఇస్తా.
నువ్వు 100 కోట్లు వచ్చినా ఇవ్వను.
డబ్బు మాట వింటే శవం కూడా లేచి కూర్చుంటుంది.
కరెక్టే సార్. ఫర్ ఎగ్జాంపుల్ నేనే, నాకు కోటి ఇవ్వండి.
నా కోటిస్తా, వేసుకో. మాట్లాడితే చంపేస్తా.
ఆల్రెడీ చచ్చాను సార్. 10 కోట్లు అనగానే పోయిన ప్రాణం తిరిగి వచ్చింది. చచ్చి మీ ఆవిడ కడుపున పుడతాను సార్.
పోనీ 50-50 షేర్ చేసుకుందామా?
సారీ, డైమండ్ రెండు ముక్కలు చేస్తే దేనికి పనికిరాదు.
నేను మాట్లాడింది నోట్లు పంచుకుందామని.
చిన్న చిన్న నోట్లు పంచుకున్నా దేనికి పనికిరావు.
ఏయ్, శవం మోసే విక్రమార్కుడు నువ్వైతే బేతాళ మాంత్రికుణ్ణి నేను.
చెంచా వెయ్యినా బాస్?
వేరే వాళ్ళ గురించి మాట్లాడినప్పుడేమో చెంచా వేస్తావు, నా గొప్పతనం చెప్పినప్పుడేమో చెంచా వేయనా బాస్ అని అడుగుతావు. ఇంకోసారి అడిగావంటే చంపేస్తాను.
సార్ సార్ సార్, మీరు వేసుకున్న ఆ కోటన్నా ఇచ్చేయండి సార్.
ఏ ఆగండిరా.
బాంబులు కూడా మీ ముందు పేలడం లేదు boss.
What a great person boss.
బాంబులకు కూడా మనం అంటే భయం రా, అందుకే పేలడం లేదు.